యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన జీవితాల్లో మనల్ని అనాథలుగా వదలకుండా మన యొద్దకు వచ్చి మనల్ని కాపాడే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో అందరూ ఉన్న కొన్ని మార్లు మన జీవితాల్లో అనాథలుగా మనం బ్రతుకుతుంటాం. కానీ మనల్ని అనాథలుగా వదలని దేవుడు ఉన్నారనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రవి ప్రసాద్ గారు, ఉషారాణి గారు వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. దానిని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారు గుంటూరు వాస్తవ్యులు. వీరి కూతురు దీపికా రాణి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి రవిప్రసాద్ గారిని, ఉషారాణి గారిని తీసుకొని వస్తున్నాం. వారిని మీరు దీవించి ఆశీర్వదించిన ప్రభా కుమార్తె మోనిక రాణి గారి కొరకై, అల్లుడు నవీన్ కొరకై, మరొక కుమార్తె దీపిక రాణి గారు, అల్లుడు ప్రవీణ్ కొరకై, వీరి కుటుంబం అంతటి ఆరోగ్యాల కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బర్త్డే అనగానే ప్రభా ఈ రోజుల్లో ఎన్నో విభిన్నమైన పనులు చేయాలి, మనుషుల్ని సంతోషపెట్టాలి, నా అంత గొప్పగా పార్టీ ఇవ్వలేదు అన్న ఆలోచన ఉంటుంది. కానీ ఈ కుటుంబానికి ప్రభా వారి కుమార్తె జన్మదిన రోజు ఒక్కరైనా నూతన జన్మ తీసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, బర్త్డే జరుపుకుంటున్న దీపిక రాణి గారిని నిండుగా మెండుగా దీవించండి. అదేవిధంగా రవిప్రసాద్ గారు, ఉషారాణి గారు, ప్రభా గ్రాండ్ చిల్డ్రన్ వారందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మిమ్మను అనాథులుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఆజ్ఞ, ప్రేమను సంపాదించుకోవడానికి ప్రయాసపడు. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండో వచనం సూక్తి, మనష్షే యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి సమాధానమిచ్చిన ఎడల మన కష్టకాలమందు ఆయన మన ప్రార్థనలను కూడా ఆలకించును. తండ్రి, ఈ సూక్తి మా జీవితాలు ఒక విశ్వాసంలో బలపరిచి ఆత్మీయంగా ఎదిగి ప్రవ్వా మీరు మా తోడుండే దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకొని ప్రవ్వా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ ఆరోగ్యాలు బాగుండాలి అని మేము నిత్యము ప్రత్యేకంగా శనివారము అనగా రేపు ఆ ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. మీ ఆరోగ్యాలు బాగుగా లేకపోతే, మీకు అనారోగ్యంగా ఉండి మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే మాకు తెలియజేయండి. ఎందుకనగా మీ గురించి ప్రార్థించే యేసు అనుచరుల బృందము, మీ గురించి ప్రార్థించే కుమారులు, మీ గురించి ప్రార్థించే అన్నదమ్ములు, మీ గురించి ప్రార్థించే దేవుని సేవకులముగా నేను తమ్ముడు భక్త్ సింగ్, దానితో పాటుగా మరి యేసు అనుచరుల బృందము ఉందని మీరు మరువద్దు. అనేకులు ఆల్రెడీ మాకు ప్రార్థన అంశాలు పంపిస్తున్నారు. వారు వాట్సాప్ మెసేజెస్ ద్వారా పంపిస్తున్నారు. వారి గురించి ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. ఉపవాస ప్రార్థనలు ఉన్న శక్తి, దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. ఏదో మేము పెద్ద గొప్పవారము, ప్రార్థనా పరులము అని కాదు, కానీ దేవుడు మాకు ఇచ్చిన ఆ కృపా కనికరమును బట్టి ప్రార్థించుచుండగా దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. అన్నట్టు తమ్ముడు చెల్లెమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? చెల్లెమ్మ బాగున్నావా? నీ ఆరోగ్యం ఏ రీతిగా ఉంది? కొంతమంది గర్భఫలము దేవుడు బహుమానంగా ఇచ్చి వారు గర్భిణీ స్త్రీలుగా ఉంటున్నారు. అమ్మ జాగ్రత్త, మీ ఆరోగ్యాలు జాగ్రత్త, జాగ్రత్తగా కాపాడుకోవాలి. నేను ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాను. మనం గర్భఫలం గురించి ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసిన వెంటనే దేవుడు దీవించిన తర్వాత కొంచెం నిర్లక్ష్య వైఖరి మనం చేస్తూ ఉంటాం. ప్రార్థన ఆలకించబడిపోయింది కదా, నేను ప్రెగ్నెంట్ అయిపోయాను కదా అని కొంచెం నిర్లక్ష్యంగా ఉంటారు. ఒక అన్నగా, దేవుని సేవకుడుగా, ఒక ఆధ్యాత్మిక పెద్దన్నగా మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. దేవుడిచ్చిన బహుమానాన్ని కాపాడుకోవాలి మనం కదూ. దేవుడిచ్చిన బహుమానము కాబట్టి ఆ బహుమానాన్ని మనం కాపాడుకోవాలి. తమ్ముడు ఇంకో మాట చెప్తాను. కొంతమంది పిల్లల గురించి వేచి చూస్తున్నారు. కొంతమంది అన్న మాకు మ్యారేజ్ అయ్యి three four years, five years, ten year plus years అయిందన్న ఇంకా పిల్లలు లేరు. నేను సువార్త మహాసభలకి వెళ్ళినప్పుడు ఆయా సంఘాల్లో మాట్లాడినప్పుడు చెల్లెండ్రు వచ్చి నా దగ్గరికి అన్నా ప్రార్థన చేయండి అంటారు. అంటే కొంతమందికి మీకు తెలుసు నా ఆనవాయితీ ఏంటి అనగా, పిల్లలు లేరంటే అది భార్య తప్పు కాదు, పిల్లలు లేరంటే భార్య బాధ్యతే కాదు. జాగ్రత్త వినాలి. పిల్లలు లేరు అంటే కోరిక, పిల్లలు కావాలనే కోరిక భార్యకే ఉంటే సరిపోదు, భర్తకు కూడా ఉండాలి. అని ఏం చేయాలి? మీరు కొంతమంది మీరు నేను ప్రార్థించగా దేవుని మహాకృప వల్ల ఆ దేవుడు గర్భఫలాన్ని దయచేశాడు. నేను ఎప్పుడు ఏం చెప్తానంటే, ఎవరైనా నా దగ్గరికి అన్న ప్రార్థన కావాలి అని వచ్చినప్పుడు వీక్షిస్తున్న వారు ఎవరైనా గర్భఫలం గురించి ప్రార్థించండి అని నన్ను అడిగితే నేను మీకు చెప్పే ఆ సలహా ఏంటి అంటే, భార్యాభర్తలు ఇద్దరు కలిసి, వింటున్నారు కదా, భార్యాభర్త, భార్యకే కోరుకుంటే కాదు, ఎందుకంటే భార్య గర్భిణి అవుతుంది కాబట్టి ఆమెకే కోరుకుండాలి. భార్యాభర్తలు ఇద్దరు భార్యాభర్తలు కలిసి, ప్రత్యేకంగా భర్తలు ఏం చేయాలి అనగా, మీ భార్య కడుపు పైన చేయబెట్టి ప్రార్థన చేయాలి. ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానము గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ప్రభువా ఇదిగో నేను ఏకీభవిస్తున్నాను, ఈ వాక్యం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా మా ఇరువురికి నీ చిత్త ప్రకారమైన ఫలాన్ని నాకు దయచేయి ప్రభువా, కుమారుడినో కుమార్తెను దయచేయి ప్రభువా అని ప్రతిరోజు భార్యాభర్తలు ఎదురు. ఎందుకో చెప్పాలా, ఎక్కడ ఒకరని రాసలేదు దేవుని వాక్యంలో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థించెదరో ఆయన సన్నిధి ఉంటుందన్నారు. కాబట్టి మీరిద్దరు భార్యాభర్తగా మీరిద్దరు కలిసి ప్రార్థన చేస్తే there will be the power of the Holy Spirit. ఇరువురు కలిసి ప్రార్థన చేయాలి. అనేకుల గురించి నేను ప్రార్థన చేశాను, అనేకులు భార్యాభర్తలు కలిసి ప్రార్థన చేశారు. వారు ఇమ్మీడియట్గా ఒక రెండు మూడు నెలల తర్వాత, లేదంటే ఆరు నెలల తర్వాత నాకు ఫోన్ చేశారు. ఇద్దరు కలిసి ఫోన్ చేశారు, అన్నా దేవుడు మమ్మల్ని దీవించాడు. వెరీ రీసెంట్లీ లాస్ట్ వీక్ ఒక దంపతులు ఫోన్ చేసి ఆ సంఘంలో నేను వాక్యం చెప్పాను, వాళ్ళు వచ్చారు, అన్న మా గురించి ప్రార్థన చేయండి అంటే నేను ప్రార్థన చేయగా వారు నాకు లాస్ట్ వీక్ ఫోన్ చేసి చెప్పారు, అన్న ఇక్కడ చందానగర్ బెతల్ చర్చ్లో మేము మిమ్మల్ని కలిసాము, మీరు ప్రార్థించారు, దేవుడు మా గర్భాన్ని తెరిచాడన్న, ప్రార్థన గురించి వందనాలు అన్న వెంటనే నిండు హృదయంతో దేవునికి వందనాలు చెల్లించాను. మీరు చెప్పిన రీతిగానే ప్రతిరోజు మేము ఇరువురుము కలిసి ప్రార్థన చేస్తూ వచ్చాం. నా భర్త ఎప్పుడు ప్రార్థన చేయని భర్త ఈ ఆరు నెలల్లో ఎంత ప్రార్థన నేర్చుకున్నాడు అని అంటే, నేను మర్చిపోయినా మా భర్త నాకు జ్ఞాపం చేసేటాడు, అమ్మా మనము ప్రార్థన చేసుకోవాలి, నా హస్తాన్ని పెట్టి ప్రార్థన చేయాలి అని అన్న చెప్పాడు కాబట్టి ప్రార్థన చేశాం. నాలో ఏం లేదు, ఏదో నేను గొప్పలు చెప్పుకుంటున్నాను కాదు, కానీ దేవుడిచ్చిన కృపావరము, దేవుడిచ్చిన కృపావరం ద్వారా వారు దీవించబడ్డారు. నేను పేరు చెప్పదలుచుకోలేదు, బట్ మీరు చూస్తుంటే అమ్మ కంగ్రాచులేషన్స్, గాడ్ బ్లెస్ you, దేవుడు మిమ్మల్ని దీవించాడు కాబట్టి ఆ దీవెనలో జాగ్రత్తగా ఉండండి, రైట్. మరి నిన్న మరి దేవుని వాక్యము లోదేబారులో నుంచి దేవుడు ఏ రీతిగా దీవించగలడు, కృతజ్ఞతా హృదయం కలిగి ఉండాలి అనే అంశంపై నేను వాక్యం చెప్పాను. మన వాక్యంలోకి ఈరోజు వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. అమ్మ తలలు వంచండి. మీ గురించి ప్రత్యేకంగా భార్య భర్తలు, ఆ గర్భిణీ స్త్రీల గురించి, బిడ్డల గురించి వెయిట్ చేస్తున్న వారి గురించి నేను ప్రార్థన చేస్తాను. నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీభించండి. కళ్ళు మూసుకోనండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈరోజు ఈ రీతిగా ప్రార్థించే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నీ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, మారని దేవుడు నాయన, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు నాయన. ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలుగా ఉన్న చెల్లెండ్రు గురించి ప్రార్థన చేస్తున్నాను. తండ్రిగా కాబోతున్న తమ్ముళ్ళ గురించి, బ్రదర్స్ గురించి ప్రార్థన చేస్తున్నాను. తల్లిగా కాబోతున్న చెల్లి, సిస్టర్ గురించి ప్రార్థన చేస్తున్నాను. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, అయా ఆ గర్భాన్ని సంరక్షించుకునే కృపానుభవం, జాగ్రత్త వారికి దయచేయండి నాయన, మీరే సహాయం చేయండి. అదే రీతిగా నాయన మరి బిడ్డల గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ నాయన మరి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బ్రదర్ సిస్టర్స్ ఎవరైనా ఈ కార్యక్రమం చూస్తుంటే ప్రభా ఈ రోజు నుంచి ఏకీభవించి భార్యాభర్తగా కలిసి ఏకీభవించి ప్రార్థించి నీవు ఇయ్యబోయే బహుమానానికి సిద్ధపరచబడును గాక.
అని ప్రార్థన చేస్తాను. అతి త్వరలో నాయన గర్భము తెరవబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నాయన సారాను జ్ఞాపకం చేసుకున్నావు, ఎలిజబెత్ను జ్ఞాపకం చేసుకున్నావు, హన్నాను జ్ఞాపకం చేసుకున్నావు. ప్రియ చెల్లిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తమ్ముడిని, బ్రదర్ సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అతి త్వరలో శుభకరమైన వార్త వినును గాక అని ప్రార్థన చేస్తూ నాయన నీ వాక్యంలో శక్తి ఉంది ప్రభువా, నీ మాటలో శక్తి ఉంది నాయన. నీ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. ఒక అద్భుత కార్యం మీరు జరిగించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నాతో ప్రార్థనలో ఏకీభించిన ప్రతి బిడ్డని నిండారుగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. రండి దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఎంతమంది రెడీగా ఉన్నారు చెప్పండి, చేతులు ఎత్తండి. ఎంతమంది రెడీగా ఉన్నారు అనేది ఏంటి? సువార్త సభ సంగమా చేతులు ఎత్తితే మీకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారేమో. నేను చూడకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్నాడు. ఎవరు చూస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్నారు. ఎంతమంది దేవుని వాక్యం వినటానికి ఈరోజు రెడీగా ఉన్నారు? చేతులు ఎత్తండి. Very good, very good, very good. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. సమూయేలు రాసిన రెండో గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు
రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైననొకడు శేషించియున్నాడా యని అతని నడుగగా సీబాయోనాతానుకు కుంటికాళ్లు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను. అతడెక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనున్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజైన దావీదు మనుష్యులను పంపి లోదెబారులో నున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనుండి అతని రప్పించెను.
విన్నారు కదా. ఇక్కడ చూడండి, మనం విన్న రీతిగా ఇక్కడ దావీదు రాజు అడుగుతున్నాడు. దావీదు రాజు ఏమని అడుగుతున్నాడు? సౌలు వంశావళిలో ఇంకా ఎవరైనా ఉన్నారా? నేను వారికి ఉపచారము చేయాలని ఆశపడుతున్నాను, ఉపచారము చేయటం ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు. నిన్న కొంతమంది మిస్ అయిన వారికి ఒక మాట కొంచెము నేను రివిజన్ లాగా చేస్తాను. నిన్న నేను ఏం చెప్పాను అనగా కృతజ్ఞతా హృదయం కలిగి ఉండాలి. నిన్న వర్తమానం అంటే నాకు ఒక సాక్షి చెప్పాలని గుర్తొచ్చింది. నిన్న సిస్టర్ గారి పేరు చెప్పదలుచుకోలేదు, కానీ సిస్టర్ గారు చూస్తూ ఉంటే నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. సిస్టర్ గారు నిన్న వాక్యము చేత ఆ దేవుడు మాట్లాడి, దేవుడు ఆ ధైర్యపరిచి, దేవుడు బలపరిచి, స్వస్థపరిచి ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తానికి ముందుకొచ్చారు. దేవుడు సిస్టర్ గారు, దేవుడు మీ కుటుంబాన్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి దేవుడు ఇంకా ఆయన ఆత్మచేత మిమ్మల్ని నడిపించి మీ హృదయవాంఛలు తీర్చి సంపూర్ణమైన ఆరోగ్యము మీకు దేవుడు మీకు ప్రసాదించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఈ రీతిగా దేవుని వాక్యము చేత దీవించబడి, దేవుని వాక్యం చేత బలపరచబడి, దేవుని వాక్యము చేత మీ జీవితాలను మార్చుకుని, దేవుని వాక్యం చేత మీరు ఆదరించబడినప్పుడు ఇమ్మీడియట్గా కొంతమంది మేము బాబు స్పర్జన్, లేదంటే తమ్ముడు బాబు మమ్మల్ని, నన్ను తమ్ముడిని ఏ రీతిగా మీరు సంబోధించిన మేము కూడా ఒక కార్యక్రమం స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నాం. మేము ధైర్యం పొందాము, మేము ఆదరించబడ్డాము, మేము మా జీవితాలు మార్చుకుంటున్నాము, మాకు ఒక జవాబు దొరికింది అన్నవారు ఇతరులు కూడా వారికి జవాబు దొరకాలి, ఇతరులు కూడా ఆదరించబడాలి, ఇతరులు కూడా రక్షింపబడాలి. మేము వెళ్ళలేము కానీ మీరు వెళ్తున్నారు కాబట్టి మిమ్మల్ని ప్రోత్సహించాలి అని అనేకులు మాతో పాటు చేతులు కలిపి మమ్మల్ని బలపరుస్తున్నందుకు రెండు చేతులు జోడించి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచిది. మరి ఇక్కడ దావీదు అడుగుతున్నాడు, దావీదు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఎవరిని? జీబా అనే వ్యక్తిని అడుగుతున్నాడు. జీబా అనే వ్యక్తిని అడుగుతూ ఆ జీబా దావీదుకు ఏం చెప్తున్నాడు అనగా, ఆ యోనాతాను కుమారుడు, యోనాతాను కుమారుడు అనగా సౌలు ఆ మనవడు ఉన్నాడు, కానీ కుంటివాడు, కుంటివాడు. ఇక్కడ చూడండి, మనం మనం చదివినట్లయితే నాలుగు అమ్మ నాలుగు ఐదు
అతడెక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనున్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజైన దావీదు మనుష్యులను పంపి లోదెబారులో నున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనుండి అతని రప్పించెను.
చూసారా, మనం చదివిన రీతిగా ఎక్కడున్నాడు ఈయన? మనం చూసినట్టయితే లోదీబారులో అమ్మాయేలు కుమారుడగు మకీరు ఇంటినందు అతడు ఉండెను అని ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది. నిన్న నేనేం చెప్పాను? కృతజ్ఞతా హృదయం కలిగి ఉండాలి. మనల్ని గాయపరిచిన వారిని, మనల్ని హింసించిన వారిని, మనల్ని ద్వేషించే వారిని మనము వారి గురించి ప్రార్థించే వారిగా ఉండాలి, వారికి ఉపచారము చేయగలిగిన వారిగా ఉండాలి. క్రైస్తత్వంలో ఉన్న వ్యత్యాసము, ఇతరుల మతాలకి మనకి క్రైస్తత్వంలో ఉన్న వ్యత్యాసం ఏంటి అనగా, ప్రభువారు చెప్తున్నారు, నీ శత్రువులను ప్రేమించుడి, నీ పొరుగువారిని ప్రేమించుడి, నిన్ను బాధ పెట్టిన వారిని, నిన్ను హింస పెట్టిన వారిని, నీకు నీకు శాంతి సమాధానము లేక చేసిన వారిని గురించి నువ్వు ప్రార్థించుడి అని మన బైబిల్ సెలవిస్తుంది. That is the beauty of the gospel. ఎంత కష్టము, నేను చెప్పేస్తాం ఈజీ, నేను ఓ ఆనెస్ట్గా చాలా నిజాయితీగా చెప్తున్నాను, చెప్తాం ఈజీ, కానీ క్షమించుట చాలా కష్టం. కానీ మనం ఎప్పుడైతే క్షమించగలిగిన గుణము, క్షమించగలిగిన ఆధ్యాత్మిక పరిపక్వతలకు వస్తామో అప్పుడు దేవునికి సన్నిహితంగా, దేవుని బిడలంగా మనం పిలువడతాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారంగా మనం ఉంటాం. దావీదు చూడండి, మీరు ఈ దావీదు సౌలు జీవితాన్ని మీకు తెలిసినట్లయితే ఎంత హింసించాడు సౌలు, ఎంత బాధ పెట్టాడు, ఎంత కన్నీరు గార్చేచాడు. దేశ దిమ్మరి వలె దావీదు ఆ గుహల వెంట, లేకపోతే అరణ్యంలో ఆ తిరుగుతూ ఇంటింట్లో ఇంటింట్లో దాచుకుంటూ ఒక గుహ వెనకాల ఇంకో గుహ వెనకాల తన ప్రాణభయంతో ఒక దేశ దిమ్మరి వలె పరిగెడుతూ వచ్చాడు.
ఎంత సహాయం చేశాడు సౌలుకి. సహాయం చేసిన వ్యక్తే హాని కలిగించాలని చూశాడు. అమ్మ వింటున్నారు కదా, మన జీవితాల్లో మనం సహాయం చేసిన వారే మనకు హాని కలిగిస్తారు, మనం ప్రేమించిన వారే మనకు హాని కలిగిస్తారు. మనకు ఎవరో కాదు, జాగ్రత్త, ఒక మాట వినండి, మనల్ని ఎవరో ద్వేషించే అవసరం లే, మనల్ని ఎవరో మోసం చేయని అవసరం లే, మనకున్న సన్నిహితులే, మన కుటుంబ సభ్యులే, మనకు ఎంతో సన్నిహితంగా ఉన్న స్నేహితులే, మనకు మనము నమ్మిన వారే మనల్ని ద్రోహం చేసే దినాల్లో మనం ఉంటున్నాం. ఎంత విచారకరమైన సంగతి. ఈ మధ్యలో గొడవలు కుటుంబంలో, సంఘంలో, లేకపోతే స్నేహితుల మధ్య కాదు, కుటుంబంలో గొడవలు ఎక్కువైపోయాయి. ఎందుకు అనగా భార్యాభర్తల మధ్య గొడవలు, బిడ్డలము తల్లిదండ్రుల మధ్య గొడవలు, తోబుట్టుల మధ్య గొడవలు. ఎందుకు అనగా ఒకరంటే ఒకరు పడక, ఒకరంటే ఒకరు ఈర్ష్య, ఒకరంటే ఒకరు అసూయ, ఒకరు బాగుపడిపోతున్నారు అని ఇంకొకరికి అసూయ. ఎవరో మనల్ని మోసం చేయనవసరం లే. ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే అన్న తమ్ముడు మోసం చేసేస్తున్నాడు, తమ్ముడు అన్నను మోసం చేస్తున్నాడు, అక్క చెల్లిని మోసం చేస్తుంది, చెల్లి అక్కను మోసం చేస్తుంది, భర్త భార్యను మోసం చేస్తున్నాడు, భార్య భర్తను మోసం చేస్తుంది, సంఘ సభ్యులు కాపర్ను మోసం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కాపర్లు సంఘ సభ్యుల్ని, సంఘాన్ని మోసం చేస్తున్నారు. ఎంత విచారకరమైన సంగతి. ఎవరైనా మోసం చేశారా నిన్ను? ఎవరైనా నీ హృదయాన్ని గాయపరిచారా? ఎవరైనా అనరాని మాటలు అన్నారా? ఎవరైనా నువ్వు అనుకోని మోసము, నువ్వు అనుకోనలేదు, ఊహించలేదు, ఈ ఫలానా వ్యక్తి నన్ను ఈ రీతిగా మోసగిస్తాడు, ఈ ఫలానా వ్యక్తి నా హృదయాన్ని గాయపరుస్తాడు, ఈ ఫలానా వ్యక్తి నాకు నాకు కన్నీరు తెప్పించే పరిస్థితి తెస్తాడు అని మీరు అనుకొని ఉండి ఉండరేమో, కానీ జరిగింది. మీ స్పందన ఏ రీతిగా ఉంది? దేవుని వాక్యం మీరు వింటున్నారు. అందుకనే దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రికలో మాట ఉంది, విశ్వాసం ఏ రీతిగా వచ్చును? దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. నా మాటలు కాదు, నేను బోధించే దేవుని మాటలు. మిమ్మల్ని హాని కలిగించిన వారికి ఉపచారము చేసేవారుగా, మనల్ని బాధపెట్టిన వారి గురించి ప్రార్థించేవారుగా, మనకు హాని కలిగించిన వారికి సహాయం చేసిన వారిగా ఉన్నప్పుడే మనము నిజమైన యేసు అనుచరులము. అందుకే నాన్నగారు దీనికి బాగా ప్రార్థన చేసి, నాన్నగారు ఇంకా తన కాలేజ్లో చదువుకున్న జాన్ పాల్ పట్టూరి గారు ప్రార్థన చేసి ఉపవాస ప్రార్థన నుండి యేసు అనుచరులు అని పేరు పెట్టారు దీనికి. యేసు అనుచరులు. ఎవరు యేసు అనుచరులు? మతపరంగా యేసు అనుచరులు కాదు. ఎవరైతే యేసు ప్రభువారు చెప్పిన వాక్య ప్రకారము జీవిస్తారో, వాక్య ప్రకారము జీవిస్తారో, మారు మనస్సు, మారు మనస్సు, మత మార్పిడి కాదు, మారు మనస్సు అనగా మారిన మనస్సు.
పాపములో, అపరాధములో, అంధకారములో, నిస్పృహ, నిరాశ, కృంగుదలలో జీవిస్తూ, భార్యను వేధిస్తూ, భర్తను వేధిస్తూ, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, లేకపోతే సమాజానికి వ్యతిరేకంగా చెడు స్నేహాలు పట్టి అంధకారములో జీవిస్తున్న వారు దేవుడు చూపించిన వెలుగును వారు గుర్తెరిగి ఆ వెలుగును వారు పరిశుద్ధాత్మ ద్వారా పొంది దేవుని రక్తంలో ఉన్న క్షమాపణ, నన్ను క్షమించు ప్రభువా, నేను భార్యకు వ్యతిరేకంగా, భర్తకు వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా నీకు నీ హృదయాన్ని గాయపరిచిన వాడిగా నేను జీవిస్తూ వచ్చాను, నన్ను క్షమించు. ఇదిగో ప్రభువా, ఈ రోజు నుంచి నా జీవితాన్ని నేను తిప్పి నేను ఒక మంచి భర్తగా, మంచి భార్యగా, మంచి కుమారుడిగా, కుమార్తెగా జీవించాలని ఆశపడుతున్నాను అని తీర్మానం చేసుకున్నట మారు మనస్సు, మారిన మనస్సు. ఎప్పుడైతే మనస్సు మారుతుందో జీవితం మారుతుంది. ఎప్పుడైతే జీవితం మారుతుందో భాష మారుతుంది. ఎప్పుడైతే మనస్సు మారుతుందో ఆలోచన మారుతుంది. ఎప్పుడైతే మనస్సు మారుతుందో మనం చేసే పనులు మారుతాయి. ఎప్పుడైతే మనస్సు జీవితం మారుతుందో మన నడక మారుతుంది, మన భాష మారుతుంది. మారిందా భాష? మారిందా? నడక మారిందా? నీ చూపు మారిందా? నీ ఆలోచన మారిందా? ఒకప్పుడు చెడు ఆలోచనలు, చెడు బూతు మాటలు మాట్లాడి వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళి చేయకూడని పనులు చేసి నువ్వు తలంచకూడని తలంపులు తలిచే నీవు ఎప్పుడైతే యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు దేవుని వాక్యంలో ఉన్న సత్యాలు నేర్చుకొని నీ మారు మనస్సు పొంది నన్ను నడిపించే దేవుడు, నాకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నాకు వెలుగులో నడిపించే దేవుడు, నాకు రక్షణ ఇచ్చే దేవుడు, నన్ను నిత్య పరలోకమునకు తీసుకెళ్లే దేవుడు ఉన్నాడని తెలుసుకున్న తర్వాత నీ జీవిత విధానం మారాలి. మార్పు లేని జీవితాలు అనేక సార్లు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పటికీ కూడా మార్పు లేని జీవితాలు. అదేంటన్నా అలాగంటున్నారు అని అనుకుంటున్నారు. మార్పు, మారు మనసు, నువ్వు యేసు ప్రభు సొంత రక్షకుడిగా అంగీకరించినప్పటికీ కూడా మార్పు లేని జీవితాలు, అదే బూతు మాటలు, అదే చెడు ఆలోచనలు, అదే చెడు చూపులు, అదే చెడు నడక, అదే చెడు పనులు. పేరుకి క్రైస్తవు, నామకార్థ క్రైస్తవులు, జాగ్రత్తగా, నామకార్థ క్రైస్తవులు, పేరుకి క్రైస్తవుడివే, పేరుకి నువ్వు నువ్వు క్రైస్తవు పేరు పెట్టుకున్నావు, కానీ నీ జీవిత విధానం మారలే ఇంకా. అందుకే నీ జీవితంలో, అమ్మ ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, బ్రదర్స్ ఇటు చూడండి, అందుకే మీ జీవితాల్లో శాంతి సమాధానం లేదు, అందుకే మీ జీవితంలో ఇంకా కన్నీరు, అందుకే మీ జీవితంలో ఇంకా తీరని సమస్యలు. ఎందుకు అనగా మీ బ్రతుకు మారలేదు, మీ ఆలోచన మారలేదు, మీ మనస్సు మారలేదు. మీ మనస్సు మారాలి, మీ ఆలోచన విధానం మారాలి, మీ జీవితం మారాలి. మార్చగలిగిన దేవుడు ఆయన పేరు యేసు ప్రభు.
ఎవరైనా మొట్టమొదటిసారిగా ఈ వర్తమానం వింటుంటే ట్రై జీసస్. ఒక్కసారి యేసు ప్రభుని మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. దావీదు ఇక్కడ నాకు మంచి మాట చూడండి, ఈ మాట మాట్లాడి నేను నేను ముందుకు వెళ్తాను చూడండి. అక్కడ దావీదు అంటున్న మాట ఐదో వచనం, ఐదో వచనం
అప్పుడు రాజైన దావీదు మనుష్యులను పంపి లోదెబారులో నున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనుండి అతని రప్పించెను.
విన్నారు కదా. అప్పుడు రాజైన దావీదు ఏమంటున్నాడు, మనిషిని పంపించి లోదేబార్లో ఉన్న వ్యక్తిని మీరు తీసుకొని రండి అని చెప్తున్నాడు. చెప్తూ అక్కడ చూడండి సౌలు ఆరో వచనం, అమ్మ ఆరో వచనం
సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతు దావీదునొద్దకు వచ్చి సాగలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అని అతని పిలిచినప్పుడు అతడు చిత్తము, నీ దాసుడనైన నేనున్నాననెను.
రైట్, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదునకు వచ్చి సాగిలపడి నమస్కరించెను. ఎంత మంచి మాట. దావీదు దేవుని చేత కృపనొందాడు. కృపనొందిన దావీదు యోనాతాను స్నేహము చేత యోనాతాను స్నేహము చేత బలపరచబడ్డాడు. వారు ఇరువురు the best friends. ఇక్కడ దావీదు అంటున్న మాట మూడవ వచనం, అమ్మ మూడవ వచనం చదువు తల్లి, మూడవ వచనం
రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైననొకడు శేషించియున్నాడా యని అతని నడుగగా సీబాయోనాతానుకు కుంటికాళ్లు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను.
చూసారా? రాజు యెహోవా నాకు దయ చూపినట్లు, యెహోవా నాకు దయ చూపించినట్లు, చూడండి, యెహోవా నాకు దయ చూపించినట్లు నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నారా? ఈ మాట చెప్పి నేను వచ్చే వారం దీన్ని కంటిన్యూ చేస్తాను. అక్కడ చూడండి, యెహోవా నాకు దయ చూపించినట్లు దావీదు అంటున్నాడు, దేవుడు నాకు దయ చూపించాడు కాబట్టి నేను నాకు హాని కలిగించిన వారిని, హాని కలిగించిన మనవడిని, హాని కలిగించి నన్ను హింసించి నన్ను బాధపెట్టి నాకు ఆల్మోస్ట్ మరణము దాకా తీసుకెళ్ళిన వ్యక్తి మనవడిని ఇంకా సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని. అది నిజమైన క్రైస్తవుడి లక్షణం. నిన్ను హింసించి నిన్ను బాధపెట్టి వారిని గురించి ఉపచారము చేయగలిగిన మనస్సు కలిగి ఉండాలి. ఎందుకో చెప్పాలా అమ్మా, దేవుడు దావీదుకు కృప చూపించాడు కాబట్టి దేవుడు దయ, ఇక్కడ ఉంది యెహోవా నాకు దయ చూపించినట్లుగా దేవుడు నాకు దయ చూపించాడు కాబట్టి నేను నాకు హాని కలిగించినప్పటికీ కూడా నేను కూడా ఉపకారము చేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు వర్తమానం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక పాఠం, దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి మనము ఇతరులను క్షమించాలి. దేవుడు మనకు మరొక అవకాశం ఇచ్చాడు కాబట్టి ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నీ శత్రువు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, లేకపోతే ప్రాణ స్నేహితులు కావచ్చు, లేకపోతే నీ నీకు ఎంతో సన్నిహితంగా ఉన్నవారు కావచ్చు, వారికి మరొక అవకాశం నువ్వు ఇవ్వాలి.
నాకు దేవుడు మరొక అవకాశం ఇచ్చాడు కాబట్టి నేను నన్ను బాధ పెట్టిన వారు, నన్ను హింస పెట్టిన వారి గురించి ప్రార్థన చేస్తుంటాను. నేను వారికి మరొక అవకాశం ఇస్తాను. నాకై నేనే వెళ్ళి వారితో మాట్లాడి, నాకై నేనే ఫోన్ చేసి, నాకై నేనే ప్రయత్నిస్తూ ఉంటాను. దేవుడు మనల్ని క్షమించాడు, దేవుడు మన పట్ల క్షమాభిక్షించాడు, దేవుడు మన పట్ల దయ చూపించాడు. కాబట్టి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనం కూడా ఇతరులకి అవకాశం ఇచ్చేవారిగా ఉండాలి. ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను, చూపించి నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. చూడండి, మన జీవితంలో ఎల్లప్పుడూ ఎలాగుంటుందంటే, మన చూడండి పేపర్ చూడండి, మన జీవితం ఇలాంటి తెల్ల కాగితం వంటి జీవితం. అన్నీ సాఫీగా నడుస్తున్నాయి, అన్నీ బాగున్నప్పుడు అన్నీ బాగున్నప్పుడు మనం ఏం చేయలేము అనగా చూడండి, ఏం చేయలేము మనం, ఇది ఊగిపోతూ ఉంటుంది, రైట్? ఊగిపోతూ ఉంటుంది మన జీవితం. ఇది మన జీవితం, నీ నా జీవితం. ఇది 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 స్టిఫ్గా ఉండదు అనమాట. ఇది ఒకప్పుడు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, మన జీవితంలో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు, వివాహంలో కష్టము, కుటుంబంలో కష్టము, బిడ్డలతో కష్టము, లేకపోతే అప్పుల బాధలు, లేకపోతే మనల్ని నమ్మిన వారే మోసము చేసిన ఆ గాయము, మన హృదయం గాయపడ్డది. గాయపడిన తర్వాత ప్రభు దగ్గరికి మనం వస్తాము. వచ్చి, ప్రభువా నన్ను గాయపరిచారు, ప్రభువా నన్ను ఈ రీతిగా కన్నీరు పెట్టించారు, ప్రభువా ఇది నా జీవితం. ఇప్పుడు చూడండి, ఇది పడిపోమంటే పడిపోదు. ఎందుకో తెలుసా? నలిగిపోయింది. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, మంచి మాట, విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమాయను. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అంతా బాగున్నప్పుడు, అంతా సాఫీగా ఉన్నప్పుడు టపెన మీద ఏదైనా కష్టం, నష్టం, ఇరుకులు, ఇబ్బందులు వస్తే పడిపోయే ఆస్కారం ఉంటుంది. జీవితంలో కష్టము, నష్టము, కన్నీరు, నిస్పృహ, నిరాశ, మానసిక శోభ, డిప్రెషన్, యాంగ్జైటీ గుండా నువ్వు వెళ్ళినప్పుడు అప్పుడు నిలకడగా ఉండగలుగుతావు. ఎందుకో తెలుసా? దేవుని కృప, దేవుని దయ నీలో ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ ఉదాహరణ నీ జీవితంలో నెరవేర్చబడి, ఈ ఉదాహరణ ద్వారా నువ్వు ఈరోజు బలపరచబడాలని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు నీకు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, నాయన మెఫీబోషెతు జీవితం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, లోదీబారులో ఉన్న వ్యక్తి నాయన, మర్చిపోయిన వ్యక్తి నాయన, దేనికి పనికిరాని ప్రదేశం, it is a place of barrenness, place of destitute నాయన, అన్ప్లెజెంట్ ప్లేస్. లోదీబారు వంటి దాంట్లో నుంచి మెఫీబోషెతుని లేపి నాయన మీరు దావీదు జ్ఞాపకం చేసుకునే కృపను మీరు దయచేశారు. నీకు వందనాలు. దావీదు ఎందుకు ఆ కృప చూపించగలిగాడు అనగా నీ చేత కృపను అందుకున్నాడు, నీ చేత క్షమించబడ్డాడు. కాబట్టి నీకు నువ్వు చేసిన ఉపకారము మరవకుండా మెఫీబోషెతుకు కూడా అదే ఉపకారం చేయాలని ఆశపడుతున్నావు. నా మా జీవితంలో ప్రభువా నాయన మమ్మల్ని గాయపెట్టిన వారిని, మమ్మల్ని హింసించిన వారిని, మాకు కన్నీరు తెచ్చిన వారి గురించి ప్రార్థించే నాయన లక్షణాన్ని దయచేయండి. వారికి ఉపచారం చేసే గుణాన్ని మీరు మాకు దయచేయండి. ఈ మాసంలో ప్రభువా నాయన మేము క్షమించబడ్డాము, ఇతరులను క్షమించే కృపను దయచేయండి. మాకు రెండో అవకాశం ఇచ్చావు, ఇతరులకు రెండో అవకాశం ఇచ్చే కృపను మీరు దయచేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నిండారుగా దీవించి ఆశీర్వదించి వచ్చే వారం మేము కలుసుకునే పర్యంతము ప్రభువా నీ కృపాక్షేమములు వారిపై ఉంచమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.